Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు చాలా గణేష విగ్రహాలు అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా పంచలోహ విగ్రహాలు అన్నమాట. మేము పంచలోహ గణపతి విగ్రహాన్ని తీసుకోవడానికి వెళ్ళినప్పుడు చిక్పేటలో ఈ విగ్రహాలన్నీ కూడా చూసి వచ్చామన్నమాట. వీటిలో మేము తీసుకున్న గణపతిని ఇంతకు ముందు వీడియోస్లో మీకు చూపించాను కదా, ఆ గణపతి అయితే మాకు నచ్చింది. సో ఆ గణపతిని తీసుకున్నాం. ఆ గణపతి కోసం ఇన్ని విగ్రహాలు అయితే వెతికాం మేము. సో అన్ని విగ్రహాలు కూడా నేనైతే ఫోటో వీడియోస్ అన్నీ తీసుకున్నాను అనమాట. మేము చూసిన విగ్రహాలన్నీ కూడా వీటిలో ఆ విగ్రహం మేము తీసుకున్న విగ్రహం మాకు పర్ఫెక్ట్ అనిపించింది. సో ఈ విగ్రహాలన్నీ కూడా ఒకసారి చూపిద్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు వీటిలో ఏ విగ్రహాలు నచ్చాయి అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మీకు వీటికి సంబంధించిన ఏవైనా డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఈ విగ్రహాలన్నీ కూడా ఆల్రెడీ చేసి పెట్టినవే ఉంటాయి, లేదా మనకి కావాల్సిన సైజులో ఆర్డర్ ఇచ్చైనా కూడా చేయించుకోవచ్చు, సైజులో లేకుంటే కావాల్సినంత వెయిట్లో. ఈ విగ్రహాలన్నీ కూడా వెయిట్ డిపెండ్ చేసి కొన్ని రేట్స్ అయితే ఉంటాయి, కొన్ని డిజైన్ మీద డిపెండ్ అయి ఉంటాయి, ఇంకో కొన్ని హ్యాండ్ మేడ్ అలా కూడా ఉంటాయి అన్నమాట. మనకి ఏ మెటల్లో కావాలనేది కూడా మనం చెప్పి చేయించుకోవచ్చు. రాగి లేదా పంచలోహం, ఇత్తడి, కంచు, ఇలా మనకి ఏ మెటల్లో కావాలన్నా కూడా మనం ఆర్డర్ ఇచ్చి అయితే చేపించుకోవచ్చు. మేము తీసుకున్నదైతే పంచలోహం తీసుకున్నాము. ఇక్కడ మీకు రెండు మెటల్స్లో కనిపిస్తుంది కదా, ఇలాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇది ఫుల్ కంచుతో చేసిన విగ్రహం అన్నమాట. షైనింగ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే హ్యాండ్ మేడ్ డిజైన్స్ కూడా ఉంటాయి. హ్యాండ్ మేడ్ డిజైన్స్ కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్తారు. మీరు విగ్రహాలు తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక 4-5 షాప్స్ అయితే ఖచ్చితంగా తిరగడం బెటర్ అని నేనైతే అనుకుంటాను. నేనైతే ఈ విగ్రహాలన్నీ చూడ్డానికి మినిమం ఒక 12 to 13 shops అయితే తిరిగామన్నమాట. ఎందుకంటే నాకెందుకో తెలీదు, దేవుడికి సంబంధించిన ఏది కూడా వెంటనే నేను ఫైనలైజ్ చేసుకోలేనన్నమాట. అమ్మవారికి చేసే అలంకారమైనా కూడా చాలాసేపు చాలా నిదానంగా అయితే చేస్తాను నేను. పర్ఫెక్ట్గా వచ్చింది అనిపించే వరకు కూడా చేస్తూనే ఉంటాను. అలాగే ఎప్పుడు ఏ విగ్రహం తీసుకురావడానికి వెళ్ళినా కూడా మినిమం ఒక 10 షాప్స్ అయితే ఖచ్చితంగా చూస్తాను. వాటిలో the best అనేది నేనైతే తీసుకుంటాను. నాకెందుకో అలా అలవాటైపోయింది, అది పిచ్చి అంటారో ఏమంటారో నాకు తెలీదు. కానీ మా హస్బెండ్ మాత్రం నాకు ఫుల్ ఆపోజిట్. వెంటనే వెళ్ళామా, తీసుకున్నామా, వచ్చేసామా, అంతే, అలానే ఉండాలి అనుకుంటారు. కానీ నా కోసం ఖచ్చితంగా ఇన్ని షాప్స్ మా హస్బెండ్ కూడా తిప్పుతాను. ఈ మార్కెట్లో మనకి చిన్న చిన్న విగ్రహాల నుంచి 1 ఇంచ్ విగ్రహాల నుంచి మన హైట్ ఉండే విగ్రహాల వరకు అన్ని విగ్రహాలు కూడా ఈ మార్కెట్లో అయితే దొరుకుతాయి మనకి. మనకి కావాలంటే సైజ్ చెప్పి ఇంత వెయిట్ అని చెప్పి కూడా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు.
దేవుడి విగ్రహాలతో పాటు ఇక్కడ హారతి ప్లేట్స్, టెంపుల్స్కి యూజ్ అయ్యే బౌల్స్, పంచపాత్రలు, ఉద్ధరణలు, అలాగే ఇంటికి యూజ్ అయ్యే ప్లేట్స్, ఇలా ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయి. ఇంటికి యూజ్ అయ్యే ఐటమ్స్ కూడా చాలా మంచి క్వాలిటీతో అయితే దొరుకుతాయి మనకి. కొంచెం వెతికి తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఒక 2-3 షాప్స్ అయితే ఖచ్చితంగా కంపేర్ చేసుకొని తీసుకోవడం బెటర్ అని నేను అనుకుంటాను. ఇంటికి సంబంధించిన ప్లేట్స్ కానీ, గ్లాసెస్ కానీ, ఇలా ఏది కావాలన్నా కూడా ఈ మార్కెట్లో అయితే మనకి దొరుకుతాయి. మేము ఇంతకుముందు మా టెంపుల్ స్టార్ట్ చేసినప్పుడు టెంపుల్కి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్ళాము. విగ్రహాలు, హారతి ప్లేట్లు, పంచపాత్రలు, బిందెలు అన్నీ కూడా ఇక్కడి నుంచే తీసుకొచ్చామన్నమాట. ఇదో ఫైనల్గా ఈ గణేషుని మేము ఫైనలైజ్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చుకున్నాము. వచ్చిన తర్వాత ఓపెన్ చేశాను. చాలా బాగా అనిపించింది, చాలా ముద్దుగా క్యూట్గా అనిపించింది నాకైతే. అండ్ అలాగే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం గణపతి పెద్ద విగ్రహం తీసుకోవాలి అనుకుని, కానీ గణపతి పండుగ ముందు రోజు అయితే ఇది మాకు సెట్ అయిందనమాట. గణపతి పండుగ ముందు రోజు ఈ విగ్రహాన్ని అయితే మేము తీసుకున్నాము. నెక్స్ట్ డే గౌరీ, ఆ నెక్స్ట్ డే గణపతి పూజ చేయాలని అయితే అనుకున్నాము. సో vinayaka chavithi ముందు రోజుల్లో ఇలా స్వామి ఇంటికి రావడం మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ విగ్రహం వెయిట్ అయితే 16 kgs ఉంది. ఇలా ప్రతి ఒక్క డిజైన్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది ఈ విగ్రహము. నేను చూసిన మిగతా విగ్రహాల్లో కొన్నింటిలో ఫేస్ బాగాలేదు, కొన్నింటిలో చెవులు చిన్నగా వచ్చాయి, ఇలా చిన్న చిన్న ఇవైతే ఉన్నాయి. సో నేను వాటిని యాక్సెప్ట్ చేసుకోలేకపోయాను అనమాట. పర్ఫెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి అని ఇన్ని విగ్రహాలు అయితే చూసి చూసి లాస్ట్కి ఈ విగ్రహం తీసుకొచ్చుకున్నాను. ఈ విగ్రహం అయితే అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. సో ఇది నాకు చాలా నచ్చింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇలా పూజలు అయితే పెట్టుకున్నాము. నాకు దేవుణ్ణి రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. మేము గౌరీ పూజ అయితే కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే గణపతి పూజ కోసం గణపతిని నెక్స్ట్ డే మార్నింగ్ పెడతాం కదా, సో నైట్ 10కి అయితే ఈ గణపతిని నేను రెడీ చేశాను. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ మా హస్బెండ్ ఈ గణపతిని మా బైపాస్ గణేష దగ్గర పూజకైతే తీసుకెళ్తానని చెప్పారు. కానీ ఇంట్లో పూజ చేయకుండా పంపించడం నాకు నచ్చలేదు. సో నైట్ 11కి నేను ఈ డెకరేషన్ అంతా కూడా చేసి మంగళారతి ఇచ్చి పూజ చేసి నెక్స్ట్ డే అయితే పంపించాను. అలాగే నాతో పాటు మా బుజ్జికి కూడా అలంకారం అంటే చాలా ఇష్టం. సో నేను ఇది చేస్తున్నంతసేపు వాడు వీడియో తీస్తూ ఉన్నాడు, ఎందుకంటే నేను నిద్రపోయే వరకు వాడు నిద్రపోడు. ఈ విగ్రహం వెయిట్ అయితే 16 kgs ఉందని చెప్పాను కదా, ప్రైస్ వచ్చి 19,800 అయితే చెప్పారనమాట. మేము 19,000కి అయితే తీసుకున్నాము. మేబీ vinayaka chavithi ముందు తీసుకోవడం వల్ల డిమాండ్ వల్లనేమో వాళ్ళు కొంచెం కూడా తగ్గించమన్నారు.
మేము కొంచెం సేపు రిక్వెస్ట్ చేసిన తర్వాత 800 అయితే తగ్గించుకున్నారనమాట. సో మనం లైట్ వెయిట్లో కావాలన్నా కూడా చేపించుకోవచ్చు, కానీ ముందే ఆర్డర్ చెప్పాలన్నమాట వాళ్ళకి. మనం ఆర్డర్ ఇచ్చి చేపించుకోవచ్చు. మేము డైరెక్ట్గా తీసుకోవడానికి వెళ్ళాం కాబట్టి ఇది బెస్ట్ అనుకొని తీసేసుకున్నాము. మా గణపతి నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదంతా రెడీ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ వేసి రెడీ చేసిన తర్వాత ఇలా క్యూట్గా అయితే కూర్చొని ఉన్నాడనమాట మా గణపతి. ఇంత ఇష్టపడి నా గణపతిని రెడీ చేసుకున్న తర్వాత మేము మంగళారతి ఇచ్చిన తర్వాత మా గణపతి మాకు ఆశీర్వాదం ఇచ్చాడు. అది లాస్ట్లో కనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel. మేము మంగళారతి ఇచ్చినప్పుడు మా గణపతి ఇలా పూలైతే ఇచ్చాడు మాకు. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకు, మా బుజ్జికి. మా బుజ్జి గణపతి ఆశీర్వాదం దొరికినట్టయితే అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe to my channel.